జై తెలుగు తల్లి, అందరికీ వందనాలు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలకు సంబంధించి ప్రశ్న పత్రాల విద్యా ప్రమాణాలు, భారత్వపట్టిక, ప్రశ్నల స్వరూపం, విశ్లేషణ. ప్రథమ భాష తెలుగుకు సంబంధించి మాదిరి ప్రశ్న పత్రం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుండి జరగనున్న పరీక్షలకు సంబంధించి జూలై ముప్పైవ తేదీన విడుదల చేసిన విద్యా ప్రమాణాలు భారత పట్టికను ఒకసారి మనం పరిశీలిద్దాం. తెలుగు భాషకు సంబంధించి మూడు విద్యా ప్రమాణాలను సూచించడం జరిగింది. ఇందులో అవగాహన ప్రతిస్పందనకు ఇరవై నాలుగు మార్కులు, వ్యక్తీకరణ సృజనాత్మకతకు నలభై నాలుగు మార్కులు, భాషాంశాలకు సంబంధించి ముప్పై రెండు మార్కుల లెక్కన మొత్తం వంద మార్కులకు విద్యా ప్రమాణాలు భారత పట్టికను రూపొందించడం జరిగింది. అలాగే పాఠ్య భారత్వ పట్టిక, విషయరూప భారత్వ పట్టికను మనం పరిశీలించినట్లయితే పాఠ్యాంశాల వారీగా పద్య భాగం నుండి ఇరవై మార్కులు, గద్య భాగం నుండి ఇరవై మార్కులు, ఉపవాచకం నుండి ఇరవై మార్కులు, పద్య గద్య పాఠ్యాంశాల నుండి ఒక సృజనాత్మకత ప్రశ్న ఎనిమిది మార్కులకు ఈ విద్యా సంవత్సరం నుండి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే భాషాంశాలకు సంబంధించి ముప్పై రెండు మార్కులు, మొత్తం వంద మార్కులకు విషయరూప భారత పట్టికను రూపొందించడం జరిగింది. తర్వాత ప్రశ్నానురూప భారత పట్టికను ఒకసారి మనం పరిశీలించినట్లయితే మొత్తం ముప్పై మూడు ప్రశ్నలను ప్రశ్నల సంఖ్యల వారీగా విభజించడం జరిగింది. ఎనిమిది మార్కులకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఏడుంటాయి. వ్యాసరూప ప్రశ్నలు ఏడు ఎనిమిదిల యాభై ఆరు మార్కులు. అలాగే నాలుగు మార్కులకు సంబంధించి లఘు ప్రశ్నలు మూడు ఉంటాయి, మూడు నాలుగుల పన్నెండు మార్కులు. అలాగే రెండు మార్కులకు సంబంధించినటువంటి అతి లఘు ప్రశ్నలు తొమ్మిది ఉంటాయి, తొమ్మిది రెండు పద్దెనిమిది. అలాగే ఒక మార్కులకు సంబంధించినటువంటి లక్ష్యాత్మక ప్రశ్నలు పద్నాలుగు ఉంటాయి, పద్నాలుగు మార్కులకు సంబంధించి. ఇలా ముప్పై మూడు మార్కులకు ముప్పై మూడు ప్రశ్నలకు సంబంధించి వంద మార్కులని ప్రశ్నానురూప భారత పట్టికను కూడా మనకు రూపొందించడం జరిగింది. తరువాత పదో తరగతి ప్రథమ భాష తెలుగు బ్లూ ప్రింట్ పరీక్ష పథకం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా ప్రమాణాలను క్షుణ్ణంగా మనం ప్రశ్నల వారీగా పరిశీలించినట్లయితే సామర్థ్యాల వారీగా ముందుగా పాఠ్యాంశాల పద్య భాగం నుండి అవగాహన ప్రతిస్పందనకు సంబంధించి ఇరవై నాలుగు మార్కులలో వ్యాసరూప ప్రశ్న ఎనిమిది మార్కులకు సంబంధించి పద్య పాఠ్యాంశాలకు సంబంధించి ఏవైతే ఆట వెలది, తేటగీతి, కంద పద్యాలు ఉన్నాయో ఈ పద్యాల్లో నుంచి ఒక పద్యం ఇచ్చి నాలుగు ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. అలాగే గద్య భాగం నుండి ఎనిమిది మార్కులకు సంబంధించి ఒక వ్యాసరూప పేరా ఉంటుంది. ఈ పేరాకు సంబంధించి నాలుగు ప్రశ్నలు ఉంటాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. అలాగే ఉపవాచకానికి సంబంధించి రామాయణం నుండి ఎనిమిది మార్కులకు సంబంధించి ఆ ఆరు కాండలలో నుండి మనకు నాలుగు సంఘటనలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సంఘటనలు కూడా ఏ కాండలకు సంబంధించిన ఓ పేర్లు పూర్తి వాక్య రూపంలో రాయాల్సి ఉంటుంది. ఇలా పద్యం, గద్యం, ఉపవాచకం నుండి వ్యాసరూప ప్రశ్నలు మూడు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మూడు ఎనిమిదిల ఇరవై నాలుగు మార్కులు అవగాహన ప్రతిస్పందనకు కేటాయించడం జరిగింది. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకతకు నలభై మార్కుల లెక్కన పద్య భాగం నుండి వ్యాసరూప ప్రశ్న ఒకటి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత లఘు ప్రశ్నకు సంబంధించి నాలుగు మార్కులకు సంబంధించి మనకు ఒక కవి పరిచయాన్ని, ఏదైతే పద్య పాఠ్యాంశాలు ఉన్నాయో పద్య పాఠ్యాంశాల నుంచి ఒక కవి పరిచయాన్ని అడిగేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత గద్య భాగం నుండి ఒక వ్యాసరూప ప్రశ్న ఎనిమిది మార్కులకు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే నాలుగు మార్కులకు సంబంధించి మనకు ప్రక్రియ పరిచయం, గద్య పాఠ్యాంశాలు ఏవైతే ఉన్నాయో ఆ గద్య పాఠ్యాంశాల్లోంచి ఒక ప్రక్రియను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఉపవాచకానికి సంబంధించి వ్యక్తీకరణ సృజనాత్మకతలోనే ఒక వ్యాసరూప ప్రశ్న ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఎనిమిది మార్కులకి. అలాగే నాలుగు మార్కులకి ఒక పాత్ర స్వభావం, రామాయణంలోనే ఒక పాత్ర స్వభావం నాలుగు మార్కులకి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ విద్యా సంవత్సరం నుండి పద్య గద్య పాఠ్యాంశాల నుండి ఒక సృజనాత్మకత ప్రశ్నని వ్యాసరూప ప్రశ్నల్లో ఎనిమిది మార్కులకు సంబంధించి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలా మొత్తం పద్య భాగం, గద్య భాగం, ఉపవాచకం, పద్య గద్య పాఠ్యాంశాల్లో సృజనాత్మకత ప్రశ్నలతో వ్యాసరూప ప్రశ్నలు నాలుగు ఉంటాయి. నాలుగు ఎనిమిదిలో ముప్పై రెండు. అలాగే పద్యం నుండి కవి పరిచయం, గద్యం నుండి ప్రక్రియ, ఉపవాచకం నుంచి పాత్ర స్వభావం నాలుగు మార్కులు మూడు ఉంటాయి. మూడు నాలుగు పన్నెండు, మొత్తం నలభై నాలుగు ప్రశ్నలు వ్యక్తీకరణ సృజనాత్మకతలో వచ్చేటువంటి అవకాశం ఉంటాయి నలభై నాలుగు మార్కులకి. తర్వాత భాషాంశాలకు సంబంధించి ముప్పై రెండు మార్కులు అన్ని పాఠ్యాంశాల్లో, రెండు మార్కులకు సంబంధించి తొమ్మిది ప్రశ్నలు ఉంటాయి, తొమ్మిది రెండుల పద్దెనిమిది మార్కులు. తర్వాత ఒక మార్కుకు సంబంధించి పద్నాలుగు ఉంటాయి. ఈ పద్నాలుగు మనకు భాషాంశాల నుంచి పద్దెనిమిది ఒక పద్నాలుగు ముప్పై రెండు మార్కులు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది పాఠ్యాంశాల వారీగా మనకు తెలుగు బ్లూ ప్రింట్ పరీక్ష పథకాన్ని ప్రవే ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ఒకసారి మనం ప్రశ్నానురూప విశ్లేషణ, పరిశీలించినట్లయితే మొత్తం ముప్పై మూడు ప్రశ్నలను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఒకటో ప్రశ్న నుంచి ముప్పై మూడో ప్రశ్న వరకు. అవగాహన ప్రతిస్పందనకు సంబంధించి ఒకటో ప్రశ్న పరిచిత పద్యం నుండి మనకు ప్రశ్న ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది అంతర్గత ఎంపిక ద్వారా ఉంటుంది. ఎనిమిది మార్కుల ప్రశ్న ఇది, వ్యాసరూప ప్రశ్న. ఇది పద్య పాఠాలలోని చిన్న పద్యాలైన ఉదాహరణకు ఆట వెలది, తేటగీతి, కంద పద్యాలకు సంబంధించినటువంటి పద్యాలే ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శీర్ష పద్యాల కింద ఉన్న పద్యాలు ఎవరు, జవాబు పూర్తి వాక్య రూపంలో సమాధానాలు రాయాల్సి ఉంటుంది. అలాగే రెండవ ప్రశ్న పరిచిత గద్యం. ఇది పద్య గద్య భాగం నుండి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎనిమిది మార్కుల ప్రశ్న, వ్యాసరూప ప్రశ్న. గద్య పాఠ్యాంశాలలోని ముఖ్యమైనవి ఆరు ఏడు పంక్తులు నిడివి మించినవి జవాబు పూర్తి వాక్య రూపంలో రాయాల్సి ఉంటుంది. తర్వాత మూడవ ప్రశ్న ఉపవాచకం నుండి ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. సంఘటనా క్రమం ఇది ఎనిమిది మార్కులు వ్యాసరూప ప్రశ్న. ఇచ్చిన సంఘటనలు ఏ కాండకు చెందినవో గుర్తించి ఆ కాండల పేర్లు పూర్తి వాక్య రూపంలో రాయాలి. ఒకే కాండ నుండి రెండు సంఘటనలు ఇవ్వరాదు. ఇక్కడ మనం గమనించినట్లయితే గద్య పద్య పాఠ్యాంశాలను ప్రాధాన్యత సమానం చేయాలనే లక్ష్యంతో అపరిచిత గద్యాన్ని తొలగించి ఆ మార్కులను వ్యక్తీకరణ సృజనాత్మకతలో గద్య భాగం నుండి ఇచ్చిన వ్యాసరూప ప్రశ్నకు కేటాయించడమైందని మనం గమనించాలి. ఇలా వ్యక్తీకరణ అవగాహన ప్రతిస్పందనకు సంబంధించి మూడు పరిచిత పద్యం, పరిచిత గద్యం, ఉపవాచకం నుండి సంఘటనా క్రమం మూడు ఎనిమిది ఇరవై నాలుగు మార్కులకి ప్రశ్నానురూప విశ్లేషణ పట్టికలో తెలపడం జరిగింది. తరువాత రెండో విద్యా ప్రమాణం వ్యక్తీకరణ సృజనాత్మకత నుండి నాలుగో ప్రశ్న. నాలుగో ప్రశ్న కవి పరిచయానికి సంబంధించింది. నాలుగు మార్కులకు సంబంధించినటువంటి ప్రశ్న ఇది. లఘురూప సమాధానము. ఇది పద్య భాగం నుండి మాత్రమే ఇవ్వాలి, శతక మాధుర్యం నుండి ఇవ్వరాదు. ఐదవ ప్రశ్న నేపథ్యం కానీ ప్రక్రియ కానీ నాలుగు మార్కుల ప్రశ్న లఘు రూపంలో రాయాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా గద్య భాగం నుండి మాత్రమే ఇవ్వాలి. ఆరవ ప్రశ్న పాత్ర స్వభావం ఉపవాచకం నుండి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నాలుగు మార్కుల ప్రశ్న ఉపవాచకం నుండి మాత్రమే ఇవ్వాలి. తర్వాత ఏడవ ప్రశ్న విషయాత్మకం, ఇది కూడా అంతర్గత ఎంపికగా ఉంటుంది. ఎనిమిది మార్కులు వ్యాసరూప ప్రశ్న పద్య భాగం నుండి మాత్రమే ఇవ్వాలి.
ఎనిమిదవ ప్రశ్న విషయాత్మకం, ఇది కూడా అంతర్గత ఎంపిక ఉంటుంది. ఎనిమిది మార్కుల వ్యాసరూప ప్రశ్న. ఈ ఎనిమిదవ ప్రశ్న పూర్తిగా గద్య భాగం నుండి మాత్రమే ఇవ్వాలి. తొమ్మిదవ ప్రశ్న ఇది కూడా విషయాత్మకం, అంతర్గత ఎంపిక ఉంటుంది. ఎనిమిది మార్కుల వ్యాసరూప ప్రశ్న. ఉపవాచకంలోని ఏ కాండ నుండి అయినా ఇవ్వవచ్చు, ఒకే కాండ నుండి రెండు ప్రశ్నలు ఇవ్వరాదు. పదవ ప్రశ్న సృజనాత్మకత ప్రశ్న, అంతర్గత ఎంపిక ఉంటుంది. ఎనిమిది మార్కుల వ్యాసరూప ప్రశ్న. పద్య భాగం నుండి ఒకటి ఇవ్వాలి, గద్య భాగం నుండి ఒకటి ఇవ్వాలి. రెండు ప్రశ్నలు ఒకే భాగం నుండి ఇవ్వరాదు. లేఖ, సంభాషణ, ప్రకటన, ఇంటర్వ్యూ, అభినందన పత్రం, కరపత్రం, వర్ణన, నినాదాలు మొదలైనవి ఈ ప్రశ్న నుంచి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది వ్యక్తీకరణ సృజనాత్మకతకు సంబంధించి నలభై నాలుగు మార్కులకు సంబంధించినటువంటి ప్రశ్నల రూపం. తదుపరి మూడో విద్యా ప్రమాణం భాషాంశాలకు సంబంధించి పద్నాలుగో పదకొండవ ప్రశ్న నుంచి ముప్పై మూడవ ప్రశ్న వరకు పూర్తిగా భాషాంశాలకు సంబంధించినటువంటివి. పదకొండవ ప్రశ్న అలంకారం గుర్తించడం, పేరు లక్షణం రాయడం, రెండు మార్కుల ప్రశ్న. పాఠ్యాంశాలలోని వ్యాకరణాంశాల యందు పేర్కొన్న ముఖ్యమైన అలంకారం నుండి మాత్రమే ఇవ్వాలి. అలంకారం ఏదో గుర్తించి పేరు లక్షణం రాయాల్సి ఉంటుంది. అలాగే పన్నెండవ ప్రశ్న పద్య భాగానికి సంబంధించి గురు లఘువులు గుర్తించి ఘన విభజన చేసి పద్యం పేరు రాయాలి. రెండు మార్కుల ప్రశ్న. ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం పద్యపాదాలను పద్యపాదాల నుండి ఇవ్వాలి. పాఠ్యపుస్తకంలోని నక్షత్రం గుర్తుగల చుక్క గుర్తుగల పద్యాల నుండి మాత్రమే ఇవ్వాలి. అలాగే పదమూడు ప్రశ్న రెండు ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంటాయి. ఇవి ఒకటి ఇచ్చినటువంటి దానికి అర్థం రాయడం, ఇంకొకటి అర్థం గుర్తించడం. పాఠంలోని పద విజ్ఞానంలోనివి మాత్రమే ఇవ్వాలి. ఈ రెండు ప్రశ్నలు కూడా పాఠ్యాంశాల నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పద్నాలుగవ ప్రశ్న పర్యాయ పదాలకు సంబంధించినటువంటివి. ఇవి పర్యాయ పదాలు ఒకటి రాయడం, రెండోది పర్యాయ పదాలు గుర్తించడం. ఇది కూడా పాఠంలోని పద విజ్ఞానంలోని మాత్రమే పరీక్షా ప్రశ్న పత్రాలకి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పదహైదవ ప్రశ్న ప్రకృతి వికృతులకు సంబంధించినటువంటివి. వికృతి పదానికి ప్రకృతి రాయడం, వి ప్రకృ వికృతిని గుర్తించడం. ఇలా పాఠంలోనివి పద విజ్ఞానంలోని మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పదహారవ ప్రశ్న నానార్థాలకు సంబంధించి నానార్థాలు రాయడం, గుర్తించడం. ఇవి కూడా పాఠంలోనివి పద విజ్ఞానంలోనివి మాత్రమే ఇవ్వాలి. పదిహేడవ ప్రశ్న వ్యుత్పత్తార్థం. ఈ వ్యుత్పత్తార్థం రాయడం ఒకటి ఉంటుంది, వ్యుత్పత్తార్థం గుర్తించడం ఒకటి ఉంటుంది. రెండు కూడా పాఠంలోనివి పద విజ్ఞానంలోనివి మాత్రమే ఇవ్వాలి. తర్వాత పద్దెనిమిదవ ప్రశ్న వాక్యంలోని జాతీయాన్ని గుర్తించడం, విడిగా రాయడం. రెండు మార్కుల ప్రశ్న, పాఠంలోనివి మాత్రమే ఇవ్వాలి. పంతొమ్మిదవ ప్రశ్న ఇచ్చిన జాతీయానికి అర్థం సందర్భం రాయడం. ఇది కూడా ఉపవాచకంలోని మాత్రమే ఇవ్వాలి, గుర్తించాలి మనం. పంతొమ్మిదవ ప్రశ్న జాతీయానికి అర్థం సందర్భం రాయడానికి ఉపవాచకంలో మాత్రమే ఇవ్వాలి. ఇరవయవ ప్రశ్న వాక్యంలో ఇచ్చిన సంధి పదాన్ని విడదీసి రాయడం. పాఠంలోనివి పాఠ్యాంశం చివర ఉన్నవి మాత్రమే ఇవ్వాలి. ఇరవై ఒకటవ ప్రశ్న ఇచ్చిన సంధి పదాలను కలిపి రాయడం. ఇవి కూడా పాఠంలోనివి పాఠ్యాంశం చివర ఉండేవి మాత్రమే ఇవ్వాలి. ఇరవై రెండవ ప్రశ్న ఇచ్చిన సంధి పదం ఏ సంధికి చెందినదో గుర్తించాలి. ఇది కూడా పాఠంలోనివి పాఠ్యాంశం చివర ఉండేవి మాత్రమే ఇవ్వాలి. ఇరవై మూడవ ప్రశ్న సమాస పదానికి విగ్రహవాక్యం రాయడం. ఇవి పాఠంలోనివి పాఠ్యాంశం చివర ఉండేవి మాత్రమే ఇవ్వాలి. అలాగే ఇరవై నాలుగవ ప్రశ్న ఇచ్చిన సమాస పదం ఏ సమాసానికి చెందిందో గుర్తించడం. పాఠంలోనివి పాఠ్యాంశం చివర ఉండేవి మాత్రమే ఇవ్వాలి. ఇరవై ఐదవ ప్రశ్న సరైన ఆధునిక వచన రూపాన్ని గుర్తించడం. పద్య గద్యాలలోని ప్రాచీన గ్రాంధిక భాషా వచనాలను పద్య పాదాలను ఇవ్వవచ్చును. వాటికి సరి అయిన ఆధునిక వచన రూపాన్ని ఇవ్వాలి. ఇరవై ఆరవ ప్రశ్న వ్యతిరేకార్థక వాక్యం రాయడం. ఏ పాఠము నుండైనా ఇవ్వవచ్చును, సొంతంగా కూడా ఇవ్వవచ్చును. ఇరవై ఏడో ప్రశ్న ఇచ్చిన క్రియాపదాల్లో అడిగిన దానిని గుర్తించడం. సంశ్లిష్ట వాక్యమునకు చెందిన క్రియాపదాలను ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి శత్రార్థకం, త్వార్థకం, ఛేదార్థకం, అభ్యర్థకం ఏ పాఠము నుండైనా ఇవ్వవచ్చును. ఇరవై ఎనిమిదవ ప్రశ్న సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యంగా మార్చి రాయడం.
సరైన సామాన్య వాక్యాలను ఇవ్వాలి. ఏ పాఠం నుండి అయినా ఇవ్వవచ్చును, సొంతంగా కూడా ఇవ్వవచ్చును. ఇరవై తొమ్మిదవ ప్రశ్న, కర్తరి వాక్యాన్ని సరి అయిన కర్మని వాక్యాన్ని గుర్తించడం. సరి అయిన కర్తరి వాక్యాన్ని ఇవ్వాలి. ఏ పాఠం నుండి అయినా ఇవ్వవచ్చును, సొంతంగా కూడా ఇవ్వవచ్చును. ముప్పైవ ప్రశ్న, ప్రత్యక్ష వాక్యాన్ని పరోక్ష వాక్యంగా మార్చి రాయడం. ఏ పాఠం నుండైనా ఇవ్వవచ్చును, సొంతంగా కూడా ఇవ్వవచ్చును. ముప్పై ఒకటవ ప్రశ్న, ఇచ్చిన వాక్యం ఏ రకమైన సామాన్య వాక్యమో రాయడం. ఏ పాఠము నుండైనా ఇవ్వవచ్చును, సొంతంగా కూడా ఇవ్వవచ్చును. ముప్పై రెండవ ప్రశ్న, ఇచ్చిన వాక్యం ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించడం. ఏ పాఠము నుండైనా ఇవ్వవచ్చును, సొంతంగా కూడా ఇవ్వవచ్చును. ముప్పై మూడవ ప్రశ్న, ఇచ్చిన వాక్యం ఏ రకమైన సామాన్య వాక్యమో రాయడం. ఏ పాఠము నుండైనా ఇవ్వవచ్చును, సొంతంగా కూడా ఇవ్వవచ్చును. ఇలా మొత్తం ముప్పై మూడు ప్రశ్నలకు సంబంధించి ప్రశ్నానురూప భారత పట్టికను కూడా మార్కుల వారీగా మనకు కేటాయించడం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు అవగాహన చేసుకొని విద్యార్థులకు మనం అవగాహన కల్పించినట్లయితే తెలుగు భాషలో వందకి వంద మార్కులు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుందని ఆశిస్తూ అందరికీ విజయోస్తు. ధన్యవాదాలు.